హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఇంకా ఈరోజైతే మీరు ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు, అలాగే టైటిల్ కూడా చూసే ఉంటారు. నేను నాకైతే handcut అయింది. ఏం జరిగింది ఏంటని చెప్పేసి అయితే మీకు వీడియోలో చెప్తాను, చూడండి. అండ్ ఇంక ఇక్కడైతే నేను ప్రశాంతంగా కూర్చొని మొబైల్ చూసుకున్నాను నిద్ర లేవగానే కాసేపు. దాని తర్వాత ఇంకా ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు ఉంటే వేసేసి, దాని తర్వాత ఈ కర్టన్స్ అన్నీ కూడా నానబెట్టున్నాను. అవైతే ఇంకా ఏంటంటే వాషింగ్ మిషన్కి వేసామంటే ఆ రింగ్స్ ఉన్నాయి కదా, రింగ్స్ పగిలిపోతాయి, అవి ఇంకా విరిగిపోతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి సరుపులో నానబెట్టేసి ఇంకా నేను వాటిని అయితే బ్రష్ చేసేద్దామని చెప్పేసి ఇంకొచ్చి కూర్చున్నానండి. అంతే, అట్లా ఒకసారి బ్రష్తో అట్లా రుద్దానో లేదో ఇంకా వేలు కట్ అయిపోయింది. జస్ట్ మిస్, వేలే లేకుండా పోయేది, అంత షార్ప్గా తగిలేసింది. సరే, ఇంక నేనైతే ఇక్కడ బ్లడ్ అంతా కనిపిస్తూ ఉంది, అందుకని బ్లాక్ అండ్ వైట్లో పెడుతున్నానండి. అది కొంచెం బ్లడ్ కనిపిస్తే ప్రాబ్లం అవుతుంది ఈ ఛానల్లో, అందుకోసం అని చెప్పేసి. సో చాలా బ్లడ్ వచ్చేసిందండి, ఒక క్లాత్ మొత్తం తడిచిపోయింది. నాకైతే కళ్ళు తిరిగి ఇంక అక్కడే పడిపోయానమాట ఏడ్చుకుంటూ. సో ఇంకా లేపి నీళ్ళు చల్లేసి, ఇంక మా చిన్నమ్మాయి కూడా స్కూల్కి రెడీ అయ్యి ఉండిందనమాట. ఇంకా తను మా వారు నీళ్ళు చల్లి లేపి ఇంకా క్లాత్ అయితే కట్టారు. తర్వాత మేము హాస్పిటల్కి అయితే వచ్చాము. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈరోజు నాకు ఇలా అవుతుందని చెప్పేసి. ఎందుకంటే పొద్దున చాలా అంటే లేచింది ఎందుకో నైట్ మెలకు రాలేదు, అందరం బాగా నిద్రపోయాము. మార్నింగ్ ఎవరికి మెలకు రాలేదన్నమాట. మామూలుగా చదువుకోవడానికి పిల్లలు లేస్తారు, వాళ్ళు కూడా లేవలేదు. సరే, ఇంకా నేను లేచి చకచకా పనులన్నీ చేసుకొని ఇంకా గబగబా చేసేద్దాము, మంచిగా సోమవారం కదా పూజ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా అలా చేస్తున్నప్పుడు ఇలా జరిగిపోయిందనమాట నాకు. అండ్ గాయం అయితే చాలా పెద్దగా అయిందండి. ఇంకొంచెం అట్లా తెగింటే ఆ వేలే లేకుండా పోయేది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను ఇంత గాయం అవుతుందని. చూసారు కదా ఇక్కడ ఎంత పెద్దగా తగిలేసిందో. అసలు నేను Stitches పడే అంత అవుతుందని కూడా నేను అనుకోలేదు. చాలా భయం వేసేసింది, ఆ నొప్పి భరించలేకపోయాను. ఎంత బ్లడ్ వెళ్ళిపోయిందంటే నిజంగా ఏడ్చేసాను బాగా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది. పోయండి ఒకసారి పోసి పోసారా? అన్నీ పోసారా? అన్నీ అయిపోయినాయా? సరే, మోసి పోయండి ఒకసారి ఒకసారి పోసే పోయి ఎన్ఎస్ భాయ్.
ఆగు. చంద్ర అనిపిస్తుంది.
అండ్ త్రీ డేస్ నుంచి చాలామంది అడుగుతూనే ఉన్నారు. అంటే నా ఇన్స్టాగ్రామ్ ఫాలో అయ్యే వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో పెట్టున్నాను, బాగా దిష్టి పెట్టేశారా నాకు, ఇలా అయిపోయింది ఈరోజు అని. ఎందుకో ఈ డ్రెస్ వేసుకున్న బాగా అనిపించి మంచిగా ఫొటోస్ అవి తీసి స్టోరీలో పెట్టున్నాను. చాలామంది లైక్ చేశారు, అక్క ఎక్కడ కొనుక్కున్నారని కూడా అడిగారనమాట. సరే అని చెప్పేసి ఇంకా అవన్నీ చూసి దిష్టి తగిలేసిందేమో నాకని చెప్పి పెట్టాను. పాపం ఎంతమంది రియాక్ట్ అయ్యారంటే, అక్క ఏమైంది ఏమైంది అక్క చెప్పండి అని. ఇంకా నేను రిప్లైస్ ఇచ్చేంత సిచ్యువేషన్లో కూడా లేను, చాలా పెయిన్గా ఉండే. అందుకోసం అని చెప్పేసి ఇంకా వీడియోనే పెట్టేద్దాంలే, ఎలాగో ఇంకా నేను కట్టు కట్టుకున్న చూసి అడుగుతారు అందరూ కూడా అని చెప్పేసి ఇంకా అట్లా పెడుతున్నానండి. ఇంకా హాస్పిటల్లో Stitches అయితే పడ్డాయి, త్రీ Stitches అయితే వేశారు. అవి వేసేటప్పుడు కూడా కళ్ళు తిరిగేసింది. మనకు ఆల్రెడీ లో బీపీ ఉంది కదా, టెన్షన్ పడిపోయి కళ్ళు తిరిగేసింది. ఇంకా కాసేపు అట్లే పడుకోమన్నారు, పడుకొని ఉండిపోయాను. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. కట్ అయితే ఇంకా పెద్దగా వేసి ఉండాలంట, బట్ నేను కొంచెం నాకు ఈ ప్రమోషన్ షూట్స్ ఇవి ఉంటాయని చెప్పేసి అనేసరికి చిన్న కట్టే వేస్తాను, కావాలంటే మీరు రిమూవ్ చేసుకునేలాగా వేస్తాను, మళ్ళీ రండి ఇక్కడికి డ్రెస్సింగ్ చేస్తానని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా చెయ్యి కదిలించకుండా పెట్టుకోమన్నారు. ఇంకా ట్యాబ్లెట్స్ అయితే మా వారు నేను నోట్లో వేస్తాననేసి అంటే వద్దు నాకు అట్లా నేనే తింటానని చెప్పేసి ఇంకా చేతిలోకి వేయమన్నాను. ఓకే ఒకవేళే కదా, ప్రాబ్లం ఏం లేదులే, కొంచెం మనం చేసుకోవచ్చు, బట్ అది కదిలించకుండా పెట్టుకోవాలి. అండ్ ఇంకా పని కొంచెం వంట పని ఇంటి పని అవి ఒక త్రీ డేస్ రెస్ట్ ఇవ్వాలి. సాటర్డే వరకు చేయి కదిలించకూడదన్నారు. సాటర్డే రోజు Stitches ఇప్పుతామన్నారండి. ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్న పండగకి ఊరికి వెళ్ళి అవి చేయాలి ఇవి చేయాలి వీడియో షేర్ చేయాలని చెప్పి పిండి వంటలు చేయాలని, బట్ నాకు ఇలా అయిపోయింది. ఇంకా మాకు పండగ శుక్రవారం స్టార్ట్ అవుతుంది ఊర్లో. ఫ్రైడే రోజు కొడెక్కిస్తారు, సాటర్డే పెళ్ళి ఉంటుంది, దేవుడి పెళ్ళి శివు శివుడు పార్వతులకి. అండ్ ఇంకా సండే శివరాత్రి ఉంటుంది, మండే రోజు పగల తిరునాళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుంది. బట్ ఈసారి ఎన్ని రోజులు ఉంటామో ఏం చేస్తామో అస్సలు అయోమయం అయిపోయింది. పెద్దమ్మాయికి వేరే ఇంకా బోర్డ్ ఎగ్జామ్స్ దగ్గర పడుతుంది, అసలు ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకా ఆలోపే ఇలా అయిపోయిందనమాట. నేనైతే అస్సలు ఇంకా చాలా ధైర్యంగా ఉన్నానండి. ఎందుకంటే ప్రతిదీ కూడా మన మంచికే. అంటే పెద్దదా అంటే డాక్టర్ ఏమన్నారంటే ఇంకొంచెం తెగుంటే వేలే కట్ అయిపోయేదన్నారు. కట్ అవి వేలే లేకుండా పోవడం కంటే ఇంతటితో తప్పింది కదా, అదే నేను మంచి జరిగిందని అనుకుంటాను. ఏం జరిగినా మన మంచికే అనుకొని వెళ్ళిపోవడం అయితే అలవాటు చేసుకోవాలి.
Hi friends, సో ఇంకా నేనైతే ట్యాబ్లెట్స్ వేసుకున్నాను హాస్పిటల్ నుండి రాగానే.
దాన్ని ఇప్పా మనకు ఆ బట్టలు ఇచ్చినాను కదా,
పెయిన్ అయితే ఏం లేదు.
ఏ బట్టలు?
ఉతికిన బట్టలు తెచ్చాడే మీ అల్లుడు. ఆ మూట ఇప్పా, కొన్ని క్లిప్లు ఎత్తి పెట్టుకో.
ఆలోచన.
మా వారు నేను మార్నింగ్ నానబెట్టిన కర్టన్స్ ఉన్నాయి అవి ఉతుకుతా ఉన్నారు. పాపం ఇప్పుడే ఆఫీస్ నుండి వచ్చినారు. మా చిన్న అమ్మాయిని పిలుచుకొని వచ్చినారు స్కూల్ నుండి. ఇప్పుడు ఉతుకుతా అన్నారు. పాపం ఎంత కష్టం వచ్చిందో. ఇంకైతే దీని స్టోరీ చెప్పాలి మీకు. సో ఇంకైతే హాస్పిటల్ నుండి రాగానే బాగా మత్తు ఇంజక్షన్ వేసేసి Stitches వేశారు. సో దానివల్ల అయితే ఇంకా నేను ట్యాబ్లెట్స్ వేసుకున్నా బాగా మత్తు వచ్చేసింది. ఇంకా పడుకునేసాను ట్యాబ్లెట్స్ వేసుకొని. ఇప్పుడే లేచా, ఒక ఫోర్కి లేచాను. ఇంకా లేవగానే కాసేపు ఇంక అట్లా తల తిరుగుతూ ఉండే నాకు, బాగా భయపడిపోయాను అనమాట. బాగా భయపడిపోవడం వల్ల నాకు కళ్ళు తిరగడము ఒక రకంగా అయిపోయింది బాడీ. ఎందుకంటే అంత బ్లడ్ పోయింది, అంత కట్ అయిపోయింది, మీరు వీడియోలో చూసారు కదా. సో అందుకని చెప్పి ఇంకెలాగో నేను వీడియో చూపించకపోయినా ఇంకా ఖచ్చితంగా మీరు నేను వంట ఏదో పని చేసేటప్పుడు కనిపించిందంటే ఏమైంది ఏమైంది అని అడుగుతారు కాబట్టి ఇంకా వీడియో షూట్ చేసేసాను. మనం బాధలో కూడా సంతోషాన్ని వెతుక్కోవాలి, ఎందుకంటే లైఫ్ అంతా కష్టాలే ఎందుకో రాసేసాడు ఇక్కడ. కాబట్టి వాటిలో కూడా మనం కొంచెం సంతోషాన్ని వెతుక్కొని పోతూ ఉండాలి. సో అది ఇంకా అట్లని చెప్పేసి ఇంకా పడుకొని బాగా నిద్రపోయా. నిద్రపోయేసి ఇంకా లేచాను. బాగా పెయిన్ వస్తుంది విపరీతంగా, నిద్రలోనే పెయిన్ తెలుస్తుంది నాకు. ఆ మత్తు ఉండేంతసేపు నొప్పి రాలే, మత్తు వదిలిన తర్వాత చాలా నొప్పి వస్తుంది. ఇలా అనడానికి కూడా అవుతా ఉండలేదు నాకు, అంత పెయిన్ ఉంది. సరే ఇంకా సాటర్డే వరకు ఇంకా ఇలానే ఉండాలి, సాటర్డే Stitches విప్పుతామని చెప్పారు. ఓకే, జస్ట్ మిస్, ఇంకొంచెం కట్ అయి ఉంటే వేలే లేకుండా పోయేది. అలా అయిపోయింది ఈరోజు నిద్ర లేచిన టైం ఏంటో కానీ నాకు అలా అయింది. సో ఇంకా ఎలా జరిగిందని చెప్పాను కదా. యాక్చువల్లీ ఏమైందంటే బట్టలు నానబెట్టాను అనమాట. అన్నీ క్లీన్ అయిపోయింది కదా, ఇంక ఈ కర్టన్స్ ఒకటి పెండింగ్ ఉంది, అవి కూడా ఉతికేసామంటే ఇంకా అన్ని పనులు అయిపోతుంది. శివరాత్రి క్లీనింగ్ చేసి పెట్టేసి ఇంక అత్తయ్య వాళ్ళ ఊర్లో ఐదు రోజుల పండగ కదా మా ఊర్లో శివరాత్రి, అక్కడికి వెళ్ళాలి, మిక్చర్ మురుకులు కాల్చాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకున్నాము. అన్నీ కూడా మంచిగా వీడియోస్లో షేర్ చేయాలనుకున్నాను. సరే ఇంకా అవన్నీ కూడా ఎందుకు పెండింగ్, ఆ కర్టన్స్ ఒకటి వాష్ చేసేద్దామనేసి ఈరోజు మార్నింగ్ లేవగానే నానబెట్టేసి ఇంకా ఇంట్లో గిన్నెలు తోమడము, స్టవ్ కడగడం చేస్తూ ఉన్నా. సో ఇంకా పిల్లల్ని పంపించేసి ఇంక తర్వాత చేద్దాం ఈ పని ఉతకదామని చెప్పేసి పెద్ద చిన్నమ్మాయికి రిబ్బన్స్ వేద్దామని జడలేసేసి బాత్రూంలో పోయి కూర్చొని జస్ట్ అట్లా బ్రష్ చేసి కర్టన్ రింగ్స్ ఉంటుంది కదా అక్కడ మరకలు ఉంటే జస్ట్ అట్లా రుద్ద ఒకేసారి ఇలా అన్నా అంతే. ఒకేసారికే నాకు కట్ అయిపోయింది. ఇంకా చూస్తే అక్కడ బ్లడ్ బడబడా కారిపోతుంది. చాలా భయపడిపోయాను. ఇంకా అంతే అరిచి గోల పెట్టేశాను. మా వారు మా అమ్మాయి పరిగెత్తుకొని వచ్చి ఇంకా చూసి ఎంత ఒక క్లాత్ మొత్తమే అయిపోయిందనమాట, ఒక టవల్కి మొత్తమే బ్లడ్డే ఉంది. అలా అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా జరిగింది ఈరోజు నా పరిస్థితి.
ఇంకా ఈ చేత్తో నేను వంట ఎలా చేయాలో, ఇంట్లో పనులు ఎలా చేయాలో, మొత్తానికి నాకు ఒకటి అనిపించింది ఏమంటే నాకు బాగా దిష్టి తగిలేసింది. నేను హౌస్ క్లీన్ చేసే వీడియోస్ అవన్నీ పెట్టేమో నాకు దిష్టి తగిలేసింది అనిపిస్తుంది. మా అమ్మాయి రాగానే నువ్వు కుట్లేసేటప్పుడు నవ్వావా ఏడ్చావా అని క్వశ్చన్ వేస్తాను నన్ను. ఎట్లా చెప్పండి, నేను భయంకరంగా ఏడ్చాను ఆ నొప్పి తట్టుకోలేక. ఇది ఇలా జరిగింది.
ఇంకా పాపం మా వారైతే ఇక్కడ బట్టలు ఉతుకుతున్నారండి. ఆయనకు తెలియకుండా మెల్లిగా వెళ్ళాను నేను వీడియో షూట్ చేద్దామని. ఇవన్నీ పెట్టద్దు తీయి, అవన్నీ ఎందుకు మళ్ళీ అది ఇది అని అన్నారు. బట్ నేనే అరిచానమాట, తప్పేముంది, మనం చేసే పని కరెక్ట్గా ఉన్నప్పుడు చూపించడం తప్పేం లేదు, హెల్ప్ చేస్తున్నావు అంతే కదా, మంచి పనే కదా చేస్తున్నావు అని చెప్పేసి. ఇంక చూడండి ఇక్కడ అరుస్తున్నారు, నన్ను తిడుతున్నారు ఆపు వీడియో అని చెప్పి. బట్ నేనే ఇంకా అరిచి మరీ వీడియో తీస్తూ ఉన్నా. ప్రతిదీ చూపించద్దు, మనం చూపిస్తేనే తెలుస్తుందా అనేసి. అవునండి, కొంతమందికి మనం ఏం చేస్తున్నామని చెప్తేనే తెలుస్తుంది, లేదనుకుంటే కావాలని కంటెంట్ల కోసం చేస్తారు, కింద పడిపోయారని పైన పడిపోయారని అలా చేస్తారు ఇలా చేస్తారు అనేసి మాట్లాడుతూ ఉంటారు. కంటెంట్ల కోసమే చేయాలన్నది మనం వ్లాగ్స్ వీడియోస్ లైఫ్ స్టైల్ అన్నప్పుడు ప్రతిదీ నేను షేర్ చేసుకుంటూ ఉంటాను, నాకు ఎంతవరకు చేసుకోవాలో అంతవరకు అయితే. కంటెంట్ క్రియేటర్స్ అన్నాక కంటెంట్ క్రియేట్ చేయాలి కదా, మరి ఇంకెలాగ చెప్పండి, ఊరికే ఏది పెడితే అది చూసేస్తారా? లేదు కదా. జనాలు ఏమన్నా పిచ్చోళ్ళ? అట్లా కాదు కదా. కంటెంట్ క్రియేటర్స్ అంటే ఖచ్చితంగా కంటెంట్ క్రియేట్ చేస్తాం ఏదో ఒకటి, అలా అని చెప్పి ఉన్నదే పెడతాము, ఉన్నదాన్నే క్రియేట్ చేస్తుంటాం. లేని దాన్ని తీసుకొని వచ్చి ఊరికూరికనే ఉత్తుత్తిగానే పెట్టేస్తే మీరేమన్నా నమ్మేయడానికి ఏమైనా ఇదా? లేదు కదా. జనాలకు కూడా తెలుసు ఏది నిజం ఏది అబద్ధం, ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు, ఎవరు ఏమని చెప్పి జనాలకి మనకంటే బాగా తెలుసు చూసే వాళ్ళకి. అండ్ నేను కూడా అనుకున్నానండి నిజంగా, అంటే నేను నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదులేండి. వీడియోస్ ఏదో చూస్తారు వెళ్ళిపోతారు, నచ్చితే లైక్ చేస్తారు, నచ్చితే ఇంకా నచ్చితే ఒక కామెంట్ చేస్తారని అనుకున్నాను. కానీ ప్రతిదీ నిజంగా గుర్తు పెట్టుకొని మరీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. రీసెంట్ టైమ్స్లో కామెంట్స్ కూడా నాకు అలానే వచ్చాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో మెయిన్గా పర్సనల్గా పెడుతూ ఉంటారనమాట వచ్చి. బట్ అలాంటప్పుడు అనిపిస్తుంది, ఓ ఇంత అబ్జర్వ్ చేస్తున్నారా అన్ని వీడియోస్, అందరి వీడియోస్, ఓకే ఓకే అని అనిపిస్తుంది. బట్ ఓకే అండి, దేవుడి దయ వల్ల నాకు దేవుడు ఏమిచ్చాడో ఏమి ఇవ్వలేదో పక్కన పెడితే మీ అందరి సపోర్ట్ ఇచ్చారు, మీరందరూ నన్ను భలే అర్థం చేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు మాత్రం నిజంగానే భలే భలే హ్యాపీ అనిపిస్తుంది అండి. చాలా మంచి సపోర్ట్ ఉంది, ఇంత మాత్రం సపోర్ట్ ఉంటే చాలండి, హ్యాపీగా బతికేస్తాను నేను. ఓకే, ఇదనమాట. ఎవరికి మనం నచ్చినా నచ్చకపోయినా అట్లీస్ట్ నా సబ్స్క్రైబర్స్ కన్నా నేను నచ్చుతున్నాను చూడండి. అంటే రియాలిటీ అనేది మీరు తెలుసుకుంటున్నారు, అంటే జనాలకు కూడా తెలుసు, కాకపోతే ఆ రియాలిటీని ఓర్చలేకపోతున్నారు, అంతకుమించి ఏం లేదు. మీరు అందరూ నన్ను చాలా బాగా మంచిగా అర్థం చేసుకున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much మీ అందరికీ. ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు. ఇంక ఇక్కడ వచ్చేసరికి ఈవినింగ్ అట్లా పాలు కొద్దిగా ఇంట్లో ఉన్నాయి. సరే ఇంకా నాకు కూడా ఇలా అయింది కదా, చాలా డిస్టర్బ్గా ఉన్నాను, కొంచెం రిలాక్స్ అవుదామని పడుకొని లేచాది కదా అని చెప్పేసి ఇంకా నేను టీ పెట్టుకుందామని చెప్పేసి పాలు తీసుకుని వచ్చి టీ పెడతాము అని పెడుతూ ఉంటే మా చిన్నమ్మాయి వచ్చి నేను పెట్టిస్తానమ్మా నీకు చేయి నొప్పి కదా అని చెప్పేసి ఇంకా తనైతే పెట్టించిందనమాట. మా పిల్లలు కూడా చూస్తుంటేనే మీ కళ్ళ ముందే ఎదిగిపోతూ ఉన్నారు, పెద్దోళ్ళు అయిపోతున్నారండి. మీరు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు మీరు చూసినట్లయితే నాకు పాత సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉండి చాలా చిన్నగా ఉండేవాళ్ళు, రోజు రోజుకి మా పిల్లలు కూడా ఎదిగిపోతున్నారు మీ కళ్ళ ముందే. సో <laughs> ఇలాగే వాళ్ళ లైఫ్ హ్యాపీగా మీ ముందు సంతోషంగా ఎదిగిపోయి మంచి లైఫ్ అనేది ఉండాలని చెప్పేసి అయితే నాతో పాటు మీరు కూడా కోరుకోండి. మనం చూస్తూ ఇన్ని సంవత్సరాలుగా మనం ఒకరిని ఫాలో అవుతున్నామంటే వాళ్ళ ఫ్యామిలీలో జరిగే ప్రతిదీ కూడా నా ఫ్యామిలీ అనుకొని మీరు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మేము ఇలా ఉన్నాము. ఇంకా అదే నేనైతే అనుకుంటాను. ఒక్కోసారి మేమంతా కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటామన్నమాట, ఇంట్లో పిల్లలు, మా వారు, నేను, మా అమ్మ వాళ్ళతో అట్లా. సబ్స్క్రైబర్స్ నిజంగా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు, మంచిగా అర్థం చేసుకుంటున్నారు, మంచిగా సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి thank you so much అండి మీ అందరికీ కూడాను. ఇంకా మా అమ్మాయి అక్కడ అడుగుతూ ఉంది, అంటే ఉప్పు అంటున్నా <laughs> షుగర్ సరిపోయిందా అని చెప్పేసి, సరిపోయింది అనేసి అంటున్నాను. మా అమ్మాయి కూడా కొద్దిగా తాగుతుంది, అటుపక్క మిగిలిందని చెప్పేసి ఇంక నేను ఇటుపక్క కూర్చున్నాను. ఇంక ఇదండి, ఇలా అయిపోయిందనమాట ఈరోజు నా డే అనేది. నాకు ఒక ఇన్సిడెంట్ తోటి పెద్ద దాంతో పోవాల్సింది చిన్న గాయంతో వెళ్ళిపోయిందని అనుకుంటాను నేను. ఇంకా ఇదండి వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.